Two minutes సభకు నమస్కారం అని చెప్పండి ప్లీజ్.
ఈరోజు మన ఆత్మీయ సమ్మేళనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారికి, మన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారికి, చింతా ప్రభాకర్ గారికి మరియు దేవేందర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న అందరికీ పెద్ద పెద్దలు చిన్నలు అందరికీ కూడా నమస్కరిస్తూ, వేదిక ముందున్న కొత్తగా నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, సార్ మా నర్సాపూర్ మండల్ ముప్పై ఐదు సర్పంచులు ఉన్నారు సార్. దాంట్లో పద్దెనిమిది సర్పంచులు మేము గెలవడం జరిగింది, మన పార్టీ గెలవడం జరిగింది. ఉప సర్పంచులు ఇరవై గెలవడం జరిగింది. వార్డు మెంబర్లు నూట ముప్పై ఐదు వార్డు మెంబర్లు గెలవడం జరిగింది సార్. రెండు రెండు మూడు కొద్దిలో పోయినాయి. మనం మన పార్టీ కూడా మన తాలూకాలో మన ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో గట్టి పునాది వేయడం జరిగింది. ఇక ముందు కూడా ఏది పార్టీ ఆదేశించినా మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాం సార్. ప్రత్యేకంగా హరీష్ రావు సార్ గారికి విన్నవించడం ఏంటంటే, నా మీద టార్గెట్ పెట్టి పోలీస్ వాళ్ళు కూడా నా మీద కేసులు కూడా వేయడం జరిగింది. ప్రత్యేకంగా మా విలేజ్ మీద పోలీసు నిఘా పెట్టి మమ్మల్ని ప్రత్యే అసలు ప్రచారాన్ని కూడా బయటకు వెళ్లకుండా ఒక రోజు ముందు నిర్బంధించి అందరు కూడా మా మీద దాడి చేయడం జరిగింది సార్. కేసులైనాయి వాళ్ళందరినీ కూడా ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారి వాళ్ళ ఆధ్వర్యంలో పోలీసుతో మాట్లాడి వాళ్ళందరినీ కూడా నిన్ననే బెయిల్ తీసుకోవడం జరిగింది. మా మీద మీరు ప్రత్యేకంగా దృష్టి ఉంచి మమ్మల్ని కొద్దిగా మా మా మీద ఎవరైతే పోలీస్ వాళ్ళు మా మీద టార్గెట్ చేస్తారో వాళ్ళతో కూడా మీరు కొంచెం మాట్లాడి మమ్మల్ని మా కార్యకర్తలందరినీ కూడా రక్షించాలని చెప్పి కోరడం జరుగుతుంది సార్. మీరందరి ఆశీర్వాదం మాకు ఉండాలి. మా మీద ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము ఫస్ట్ నుంచి ఉన్నామని చెప్పి కసు మా మీద కసి కట్టి పగ తీసుకుంటారు సార్. దాన్ని మీరు అరికట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.